ఆక్షన్ దగ్గరికి వెళ్లిన సాగర్ను చూసి, నువ్విక్కడికెందుకొచ్చావ్ అని అడిగాడు రాజీవ్. అతని గొంతు విని తలపైకెత్తి చూసిన సాగర్ ఎదురుగా కనిపించిన వాళ్ళిద్దర్నీ చూసి ఆశ్చర్యపోతూ, మీరిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అని అడిగారు. ఉషా, యస్వి ఇద్దరూ రాజీవ్ తన్మయ్లతో కలిసి నిలబడి ఉన్నారు. వాళ్ళు మురారి కజిన్స్ కావడంతో రాజీవ్ తన్మయ్ లాంటి వాళ్లతో ఆ ఇద్దరూ కలిసి ఉండడం మంచిది కాదని అనుకున్నాడు సాగర్. అంటే నీ ఉద్దేశమేంటి? ఎవరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలో కూడా నువ్వే చెబుతావా? లేక మేం ఫ్రెండ్షిప్ చేసే ముందు నీకు రిపోర్ట్ చేయాలా? నిర్లక్ష్యంగా అన్నాడు తన్మయ్. నువ్వు రిపోర్ట్ చేయాలనుకున్నా కూడా నీ సోది వినే ఇంట్రెస్ట్ నాకు లేదు. మీకు నచ్చింది చేసుకోండి, I don't care అని సమాధానం చెప్తూ సాగర్ వాళ్ళని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళబోయాడు. అంత తొందరెందుకు సాగర్? ఒక నిమిషమాగు, ఇంకా ఆక్షన్ స్టార్ట్ అవ్వడానికి అరగంట టైం ఉంది. అప్పుడే లోపలికి వెళ్ళి ఏం చేస్తావ్? ఇక్కడ అందరూ మన క్లాస్మేట్స్ అండ్ ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. కాసేపు నువ్వు కూడా మాతో కలిసి ఎంజాయ్ చేయి. లేదంటే నిన్ను ఇలా ఒంటరిగా వదిలేసినందుకు నిన్ను పట్టించుకోలేదని జ్యోతి నన్ను తిడుతుంది అని నవ్వుతూ అన్నాడు రాజీవ్. నువ్వెందుకు అతన్ని పిలుస్తున్నావు? వెళ్ళనివ్వు, ఇంట్రెస్ట్ లేనట్టుగా చెప్పింది యశ్వి. అవును, మాకతనితో మాట్లాడ్డం ఏమాత్రం ఇష్టం లేదు. అతన్ని పిలవకు. ఒకవేళ మీరు అతనితో ఉండాలనుకుంటే మా దగ్గర కూర్చోవద్దు, చిన్నగా చెప్పింది ఉషా. హేయ్, మీ ఇద్దరు ఎందుకిలా మాట్లాడుతున్నారు? సాగర్ మా కాలేజ్ మేట్. మేమంతా ఒకే అకాడమీలో చదువుతున్నామని మీకు తెలుసు కదా. అయినా మీకు తెలియని ఒక విషయం చెప్పనా? ఇతను కొన్ని రోజుల క్రితం చెన్నై వరదలు వచ్చిన సమయంలో అకాడమీలో అందరికన్నా సాగరే ఎక్కువ డొనేట్ చేశాడు. అతని దగ్గర డబ్బులు లేకపోయినా సరే అతని భార్య చాలా ధనవంతురాలు అని అన్నాడు తన్మయ్. అవును తన్మయ్, నువ్వు సరిగ్గా గుర్తు చేశావు. సాగర్ ఎప్పుడూ బయట అందమైన అమ్మాయిలతో తిరుగుతూ ఉంటాడు. కాని తన భార్య ముందు మాత్రం నోరు తెరిచి మాట్లాడలేడు. ఆమెను చూస్తేనే చాలు అతని కాళ్ళు వణికిపోతాయి, నవ్వుతూనే ఎగతాళి చేశాడు రాజీవ్. హో అవునా, ఇంట్లో పిల్లి వీధిలో పులి అన్నమాట, తన నవ్వును కూడా జత కలుపుతూ అన్నాడు తన్మయ్. కరెక్టుగా చెప్పావు. బయట అందరి ముందు పులిలా నటిస్తూ ఇంటికి వెళ్లి పిల్లిలా తన భార్య కాళ్ళు పట్టుకుంటాడు, మరికొంచెం ఉత్సాహంగా చెప్పాడు రాజీవ్. వాళ్ళిద్దరూ పెద్దగా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. వేలం మొదలయ్యే సమయం దగ్గర పడుతూ ఉండడంతో అక్కడికి చాలామంది చేరుకుంటున్నారు. ఆ సమయంలోనే వాళ్ళంతా రాజీవ్ తన్మయ్ మాటలు విని అక్కడే ఆగి నవ్వకుండా ఉండలేకపోయారు. నువ్వేమంటావు సాగర్? నేను చెప్పింది నిజమే కదా? అయినా ఇంట్లో నీ భార్య కాళ్ళు పట్టుకున్న తర్వాత నీ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పు, మేం కూడా వింటాం. కానీ ఒక కండిషన్, నేను సడన్గా అడిగాను కదా అని అదంతా ఏం లేదు, నేనెప్పుడూ అలా చేయను అని అబద్ధం మాత్రం చెప్పకు అంటూ సాగర్ భుజంపై చిన్నగా చేత్తో తట్టాడు రాజీవ్. హే రాజీవ్, నువ్వు సాగర్తో అలా మాట్లాడకు. పాపం అతను ఇలాంటి పెద్ద కంపెనీలు నిర్వహించే ఆక్షన్స్ చూసి ఉండకపోవచ్చు, అందుకే ఒకసారి చూడటానికి ఇలా వచ్చి ఉంటాడు. కానీ నువ్వు ఇలాంటి ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెడితే ఎలా అని సాగర్పై సానుభూతి చూపుతున్నట్లే నటిస్తూ మరింతగా అతన్ని అవమానిస్తూ ఉన్నాడు తన్మయ్. మరోవైపు మురారి సాగర్ల స్నేహాన్ని ఏమాత్రం ఇష్టపడని ఉషా ఎస్వి కూడా సాగర్ను ఇన్సల్ట్ చేస్తుంటే నవ్వుతూ నుంచున్నారు. సాగర్ తలపైకెత్తి ఆ నలుగురిని మూర్ఖులను చూసినట్లుగా చూశాడు. రాజీవ్ మాత్రం అంతమంది ముందు సాగర్ను అవమానించేందుకు వచ్చిన అవకాశాన్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకున్నానని గర్వంతో ఉన్నాడు. ఇన్ని రోజుల పాటు తాను ఎప్పుడూ సాగర్ గురించి మాట్లాడినా పక్కనే ఉన్న జ్యోతి అతన్ని అడ్డుకునేది. కాని ఇప్పుడు ఆమె లేకపోవడంతో అతను రెచ్చిపోతున్నాడు. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వి, ఇంత తెలివి తక్కువ దద్దమ్మలని ఇప్పుడే చూస్తున్నాను. మీలాంటి వాళ్ళకి ఆన్సర్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు అని అన్నాడు. తామంతా ఎంతసేపు గొంతు చించుకొని అతన్ని అనేక మాటలు అంటూ ఉన్నప్పటికీ సాగర్ మాత్రం ఒక్క మాటతో తమను తీసి పారేసినట్లుగా మాట్లాడ్డంతో తన్మయ్లో కోపం కట్టలు తెంచుకుంది. పైగా ఉషా యశ్వి ముందు అది తమకు జరిగిన పెద్ద అవమానంగా భావించాడు. దాంతో అతను కోపంగా, ఏయ్ సాగర్, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నీ కల్టివేషన్ పవర్ మాకన్నా కొన్ని లెవెల్స్ ఎక్కువ ఉండొచ్చు. దాన్ని చూసుకొని నువ్వు మాతో ఇలా మాట్లాడే ధైర్యం చేయొద్దు అని అతను అంటూ ఉండగానే సాగర్ మధ్యలో అడ్డుకొని, మాట్లాడితే ఏం చేస్తావ్ అని అన్నాడు. సాగర్ హఠాత్తుగా అడ్డంగా మాట్లాడడంతో తన్మయ్కి ఏం సమాధానం చెప్పాలో తోచలేదు. ఇంతకుముందు ఎప్పుడూ అతన్ని ఇన్సల్ట్ చేసినా సాగర్ ఏం మాట్లాడకుండా వెళ్తూ ఉండేవాడు. ఇప్పుడు కూడా అలాగే వెళ్తాడని అతను అనుకున్నాడు. కాని హఠాత్తుగా సాగర్ ఎదురు తిరగడంతో అతనికి ఒక క్షణం నోట మాట రాలేదు. కాని వెంటనే తేరుకొని, ఏం చేస్తానా, ఈరోజు నిన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా తరిమేస్తాను అంటూ కోపంగా పిడికిలి బిగించాడు. కాని ఒక్క అడుగు కూడా సాగర్ వైపు వేయలేదు. దానికి కారణం సాగర్ కల్టివేషన్ పవర్ ఎక్కువగా ఉండటంతో అతన్ని తాను ఓడించలేనని తన్మయ్కి ముందే తెలుసు. ఇంతలో రాజీవ్, నువ్వుండు తన్మయ్, నేను చూసుకుంటాను అంటూ సెక్యూరిటీ, సెక్యూరిటీ అని పెద్దగా పిలిచాడు. వెంటనే ఇద్దరు సెక్యూరిటీ గార్డులు పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చారు. అప్పుడు రాజీవ్ కోపంగా, అసలు మీరంతా ఏం చేస్తున్నారు? మీ డ్యూటీ మీరు సరిగ్గా చేయాలని తెలీదా?
అని అడిగాడు. దాంతో ఆ ఇద్దరు గార్డ్స్ ఏం చెప్పాలో అర్థం కానట్లు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. తర్వాత వెంటనే ఒక గార్డ్, ఏం జరిగింది సార్ అని రాజీవ్ను భయం భయంగా అడిగాడు. అప్పుడు రాజీవ్ సాగర్ వైపు చేయి చూపిస్తూ, ఇతను ఇక్కడికి వచ్చి అనవసరంగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడు. ముందు అతని దగ్గర ఇన్విటేషన్ కార్డు ఉందో లేదో చెక్ చేయండి. లేదంటే వెంటనే అతన్ని ఇక్కడి నుంచి తరిమేయండి అని ఆర్డర్ వేసినట్లుగా చెప్పాడు. దానితో సెక్యూరిటీ గార్డులిద్దరూ సాగర్ ముందుకు వెళ్ళి, సార్, మీ ఇన్విటేషన్ కార్డు చూపించగలరా? సాగర్ను గౌరవంగా అడిగారు. ప్రస్తుతం నా దగ్గర ఇన్విటేషన్ కార్డు లేదు. అది నా ఫ్రెండ్ దగ్గర ఉంది. ఆమె రాగానే చూపిస్తాను. పైగా కమల్ గ్రూప్ సీఈఓ కమల్ నా ఫ్రెండ్ అని కూల్గా చెప్పాడు సాగర్. నిజానికి సాగర్ను ఆక్షన్కు రమ్మని కమల్ ఇన్వైట్ చేసినప్పటికీ అతనికి ఇన్విటేషన్ కార్డ్ పంపించలేదు. అందుకే సాగర్ డైరెక్ట్గా ఆక్షన్కి వచ్చాడు. అతను చెప్పేది నమ్మకండి. అతను ఇక్కడికి ఒంటరిగా రావడం మేం చూసాం. అతనితో పాటు ఫ్రెండ్స్ ఎవరూ లేరు. మీ నుండి తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్తున్నాడు. త్వరగా అతన్ని ఇక్కడి నుంచి పంపించండి సీరియస్గా చెప్పాడు రాజు. సాగర్ వైపు తిరిగి, సారీ సార్, మీ దగ్గర ఇన్విటేషన్ కార్డ్ లేకపోతే లోపలికి పంపించడం కుదరదు. మీరు బయటకు వెళ్లాల్సి ఉంటుంది అని ఇబ్బందిగా చెప్పాడు గార్డ్. మీరు ఈ పని చేస్తున్నందుకు తర్వాత పశ్చాత్తాపపడాల్సి వస్తుంది. ఆ తర్వాత క్షమించమని అడిగినా ప్రయోజనం ఉండదు సీరియస్గా చెప్పాడు సాగర్. ఆ మాటకు సెక్యూరిటీ గార్డులు ఒక క్షణం ఆగిపోయారు. నిజంగానే అతను చెప్పినట్లుగా తాము ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అని వాళ్ళలో అనుమానం వచ్చింది. కాని ఇంతలో తన్మయ్, మీరింకా అతనితో ఎందుకు మాట్లాడుతున్నారు? ఇన్విటేషన్ కార్డ్ లేదని తేలిపోయింది కదా, ముందు అతన్ని ఇక్కడ్నుంచి పంపించండి అని ఆవేశంగా అన్నాడు. దాంతో గార్డులు చేసేదేమీ లేక సాగర్ వైపు తిరిగి, సార్, అనవసరంగా గొడవ చేయకండి, మీరు దయచేసి బయటికి వెళ్ళండి అని అన్నారు. ఇంతలో హఠాత్తుగా, అతన్ని ఇక్కడి నుంచి పంపించే ధైర్యం ఎవరికుందో నేను కూడా చూస్తాను అంటూ ఒక వాయిస్ పెద్దగా వినిపించింది. దాంతో అందరూ ఒక్కసారిగా తల తిప్పి అటువైపు చూస్తారు. కమల్ గ్రూప్ సీఈఓ కమల్ దర్జాగా షూస్ టకటకలాడిస్తూ అటువైపు వస్తూ కనిపించాడు. అతని వెనకే రాధిక కూడా వస్తుంది. అతన్ని చూడగానే ఉషా ఎస్వీల కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. ఇతను కమల్ కదా అని ఒకరితో ఒకరు చిన్నగా అనుకున్నారు. వెంటనే గార్డులు భయంగా కమల్ సార్ అంటూ ఒక అడుగు వెనక్కి వేసి వినయంగా తలదించుకున్నారు. కాని వస్తుంది సీఈఓ కమల్ అని తెలియక తన్మయ్ మాత్రం, ఎవరు నువ్వు? ఇతను ఇన్విటేషన్ కార్డ్ లేకుండా లోపలికి వచ్చాడని తెలీదా? ఇప్పుడు కూడా అతన్ని కాపాడటానికి నువ్వేమైనా చెంచావా అని నిర్లక్ష్యంగా అన్నాడు.
ఆ మాట కూడా పూర్తిగా కాకుండానే ఒక్కసారిగా తన్మయ్ చెంపపై చెల్లుమనిపించిన కమల్, నీకు నోటి దురద బాగా ఎక్కువగా ఉన్నట్లుంది, కొంచెం కంట్రోల్లో పెట్టుకో అని వేలు చూపిస్తూ వార్నింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత వెంటనే గార్డ్స్ వైపు చూస్తూ, మీక్కూడా చాలా ధైర్యం వచ్చినట్లుంది, నా గెస్టుతోనే నిర్లక్ష్యంగా ప్రవర్తించే సాహసం చేస్తున్నారా అని కల్లెర్ర చేస్తూ అడిగాడు. ఆ కోపం చూడగానే వాళ్ళంతా గజగజ వణికిపోయారు. దాంతో తడబడుతూ సారీ సార్, అతను మీ గెస్ట్ అని మాకు తెలీదు అని భయంగా చెప్పారు. అప్పటికే వాళ్ళు ఒంటి నిండా చెమటలతో తడిసి ముద్దవుతున్నారు. ఇంతలో రాజీవ్ కల్పించుకుంటూ, మీరు సీరియస్ అవ్వకండి కమల్ గారు, ఇదంతా జస్ట్ జోక్. సాగర్ మేము క్లాస్మేట్స్, అందుకే జోక్ చేశాడు, మీరు సీరియస్గా తీసుకోకండి అంటూ అతని కోపాన్ని చల్లబరిచే ప్రయత్నం చేశాడు. ఆ మాటకు కమల్ అతన్ని పిచ్చివాడిని చూసినట్లుగా చూస్తూ, ఏంటి జోక్ చేస్తున్నావా? నువ్వు చెప్పేది నమ్మడానికి నేనేమైనా ఫూల్లా కనిపిస్తున్నానా? అయినా నా గెస్ట్లపై జోక్స్ వేయడం ఎప్పటినుంచి మొదలుపెట్టావ్ అని సీరియస్గా అడిగాడు. అదంతా చూస్తున్న అక్కడి వాళ్ళు పూర్తిగా అయోమయంలో పడిపోయారు. సాగర్కు కమల్ అంతగా సపోర్ట్ చేస్తారని వాళ్ళు ఊహించలేదు. అలాగే యశ్వి, ఉషా కూడా షాక్లో ఉండిపోయారు. అప్పుడు కమల్ సాగర్ వైపు తిరిగి, బ్రదర్, వీళ్ళని ఏం చేయాలో నువ్వే చెప్పు అని అడిగాడు. దాంతో రాజీవ్, తన్మయ్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇప్పుడు సాగర్ తమను అవమానించేలా ఏదో ఒకటి చెబుతాడని వాళ్ళు లోలోపలే భయపడ్డారు. కాని సాగర్ వాళ్ళ వైపు ఒక క్షణంపాటు మార్చి మార్చి చూసి, వదిలే కమల్, వీళ్ళకి ఇంకా పిల్ల చేష్టలు పోలేదు, లైట్ తీసుకో అని చెప్పి ఒక అడుగు ముందుకు వేసి రాజీవ్ తన్మయ్ల చెంపలపై చిన్నగా తట్టి, ఇప్పటికైనా కొంచెం ఎదగండ్రా, just grow up like a man అని నవ్వుతూ చెప్పి వెంటనే వెనక్కి తిరిగి, పద బ్రదర్ మనం వెళ్దాం అంటూ ఆక్షన్ హౌస్లోకి నడిచాడు. కమల్ కూడా వాళ్ళిద్దర్నీ చూసి చిన్నగా నవ్వి సాగర్ వెనకే వెళ్ళాడు. ఈ సాగర్గాడు సీఓ కమల్కి ఇంత దగ్గరెలా అయ్యాడు? వీడు రోజురోజుకి ఎదిగిపోతున్నాడు పళ్ళు బిగిస్తూ గొణుగుతున్నట్లుగా అన్నాడు రాజీవ్. సాగర్ తమ ముఖంపై కొట్టకపోయినా అతని ప్రవర్తన తమను పూర్తిగా తీసి పారేసినట్లు ఉండడంతో తన్మయ్ అవమానం తట్టుకోలేక గట్టిగా పిడికిలి బిగిస్తూ, ఒక్క అవకాశం దొరికితే చాలు, వీణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపిపడేస్తాను అని సాగర్ వెళ్ళిన వైపే చూస్తూ ఆవేశంగా చెప్పాడు. కాని వాళ్ళిద్దరూ అక్కడే ఉన్న రాధికను గమనించలేదు. ఆమె ఇంకా లోపలికి వెళ్లకుండా అక్కడే నుంచొని ఉంది. దాంతో వాళ్ళిద్దరి మాటలు క్లియర్గా విన్న రాధిక నేరుగా వెళ్లి వాళ్ల ముందు నుంచుంది.
ఆమెను చూడగానే రాజీవ్ భయంతో ఒక్కడుగు వెనక్కి వేశాడు. అప్పుడు రాధిక వాళ్ళిద్దర్నీ సూటిగా చూస్తూ, ఇక మీ ఇద్దరికీ ఒక్క పవర్ పిల్ కూడా దక్కకుండా చేస్తాను అని బెదిరిస్తున్నట్లుగా చెప్పింది. ఆ మాట విని తన్మయ్ చిరాగ్గా ముఖం పెడుతూ, ఏయ్, ఎవరు నువ్వు? మమ్మల్ని బెదిరిస్తున్నావా? నేనెవరో తెలుసా అంటూ రాధికను బెదిరించడానికి ప్రయత్నించాడు. అది చూసి అక్కడ మిగిలి ఉన్న వాళ్ళలో కొంతమంది, ఇతనికేమైనా పిచ్చి పట్టిందా? డాన్ హాల్ చైర్మన్తోనే ఇలా మాట్లాడుతున్నాడేంటి? పెద్ద మూర్ఖుడిలా ఉన్నాడు అని తమలో తామే అనుకున్నారు. వేలంలో ఉన్న మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ను ఎవరు దక్కించుకుంటారు? సాగర్ లైఫ్ పిల్ ఎవరికోసం తయారు చేస్తున్నాడో తెలుసుకుంటాడా? అతన్ని కలుసుకుంటాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.